మనము చనిపోయిన తరువాత మనతో పాటుగా మన ఆస్తులు, మన ధనము, పేరు, కీర్తి ప్రతిష్టలు మనతో పాటుగా రావు. అయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతూ ఉన్నది, మనము చనిపోయిన తరువాత మనతో పాటుగా రెండు వస్తాయి. ఆ రెండు ఏమిటి? మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం. మనము మాట్లాడిన ప్రతి వ్యర్థమైన మాట మన మరణము తరువాత మనతో పాటుగా వస్తుంది. ప్రతి వ్యర్థమైన మాటకు విమర్శ దినమున మనము లెక్క అప్పచెప్పాలి అని దేవుని యొక్క లేఖనము చెబుతూ ఉన్నది. అందుకనే అపోస్తలుడైన పౌలు చెబుతూ ఉన్నాడు, మనము మాట్లాడేటప్పుడంట మన మాటలు వినువారికి మేలు కలుగునట్లును అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూలమైన మాటలే మనం పలకాలి గాని దుర్భాషలు మన నోటి నుంచి రాకూడదు అని అపోస్తలుడైన పౌలు మన అందరికీ కూడా చెబుతూ ఉన్నాడు. మరి మన మాటలు ఎలా ఉన్నాయి? అవసరాన్ని బట్టి మాట్లాడుతున్నామా? క్షేమాభివృద్ధిని కలగచేసే మాటలను మనము మాట్లాడుతున్నామా? వినువారికి మేలు కలుగునట్లు మన మాటలు ఉన్నాయా? దుర్భాషలు మన నోటి నుంచి వస్తున్నాయేమో? పరిశుద్ధాత్మని యొక్క శక్తి చేత మన నోటి మాటలను మనము జాగ్రత్తగా వాడాలి. రెండవది మన క్రియలు. మన క్రియలు మన మరణము తరువాత మనతో వస్తాయి అని దేవుని లేఖనము చెబుతూ ఉన్నది. ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము, మన క్రియలు మన వెంట వచ్చును, అందరి క్రియలు వారితో పాటుగా వచ్చును, వారి క్రియలు వారి వెంట పోవును అని ఆత్మ చెప్పుచున్నాడు. మన క్రియలు మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన ప్రతి క్రియకు వాటి యొక్క ప్రతిఫలమును పొందటానికి క్రీస్తు న్యాయపీఠము యొద్ద మనము ప్రత్యక్షము కావలను అని అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ ఉన్నాడు. అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే మన క్రియలు దేవుని యొక్క న్యాయపీఠము యొద్ద మనం విమర్శ దినమున లెక్క అప్ప చెప్పవలసిన వారమై ఉన్నాము. మరి మనము మన క్రియలు దేవునికి భయపడి దేవుని చిత్తానికి అనుగుణంగా, దేవుని సంకల్పానికి అనుగుణంగా మన క్రియలు చేస్తున్నామా? ఈ రెండు కూడా మరి మన మరణము తరువాత మనతో వస్తాయి. క్రీస్తు యొక్క న్యాయపీఠం ఎదుట విమర్శ దినమున మన వ్యర్థమైన మాటలకును మన క్రియలకును దేవుని యొక్క న్యాయపీఠము యొద్ద మనము లెక్క అప్ప చెప్పవలసిన వారమై ఉన్నాం. మన క్రియలను మన మాటలను పరిశుద్ధాత్మని యొక్క శక్తి చేత దేవునికి అంగీకార యోగ్యముగా వాటిని మనము వాడుకోవాలి.